ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్పినట్లుగానే మనకి బీజేపీకి ఎక్కువ ప్లస్ పాయింట్స్ అవుతున్నాయని చెప్పుకోవాలి. అంటే ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకత అనేది ఎలాగైతే అసెంబ్లీలో కొనసాగిందో, ఇప్పుడు పార్లమెంట్కి సంబంధించి కూడా ప్రజల్లో వ్యతిరేకత బీఆర్ఎస్ కి ఎక్కువగానే తెలుస్తోంది. ఎక్కడ వాళ్ళు తప్పు అడుగులు వేశారు, ఎందుకని బీజేపీకి ఇన్ని స్థానాలు, అది కూడా తెలంగాణకు సంబంధించి బీజేపీ ఇంత ముందంజలో దూసుకెళ్తుందంటే ప్రధాని గారు చేసినటువంటి కొన్ని పనులే ఇక్కడ
ఇది పూర్తిగా మోడీ చరిష్మాగానే పరిగణించాల్సిన పరిస్థితి కనపడుతుంది. సో ఇప్పుడు ఇంకొక బ్రేకింగ్ 288 288 మ్యాజిక్ నెంబర్ రీచ్ అయినట్లు టెక్నికల్ బీజేపీ వాళ్ళు. సో 288 స్థానాల్లో ఆధిక్యత కొనసాగుతోంది ఎన్డీఏ కూటమి. అంటే అన్బిలీవబుల్ పర్ఫార్మెన్స్ అని చెప్పాలి.
అంటే ఇక్కడ టోటల్ గా మీరు అన్నట్టుగా బీజేపీలో మోడీ గారి చరిష్మానే కనిపిస్తుంది.
మోడీ మానియా.
మరి మూడోసారి కూడా మోడీ గారు
10 సంవత్సరాల పరిపాలన తర్వాత కూడా
10 సంవత్సరాల తర్వాత కూడా మరి మోడీ గారు వస్తున్నారంటే ఇది రికార్డ్ బ్రేకింగ్ అనే చెప్పాలి మనము. సో మోడీ గారి చరిష్మా అనేది అలా. అంటే గతంలో కొన్ని వ్యాఖ్యలు అంటే మనం మాట్లాడుకున్నాం సార్, గాంధీ గారి గురించి కొన్ని మాటలు మాట్లాడినప్పుడు వ్యతిరేకంగా రాహుల్ గాంధీ గారు ఇవన్నీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొంతమంది వాటి గురించి ఎక్కువ విమర్శించడం, గాంధీ అని ఇది ఆయనకు మైనస్ అవుతుందని చాలా మంది మాట్లాడుకున్నా కూడా ఆయన చరిష్మా ముందు ఇవన్నీ కనిపించలేదేమో అని అనిపిస్తోంది.
ఇంకో తాజా బ్రేకింగ్, యూపీ ఉత్తరప్రదేశ్ 80 పార్లమెంట్ స్థానాలకు కాను 60 పార్లమెంటు స్థానాల్లో బీజేపీ ఆధిక్యత ఉంది. క్లియర్ కట్ మెజారిటీ 80 స్థానాల్లో 60 స్థానాలు బీజేపీ ఆధిక్యత కొనసాగుతోంది. అంటే ఇక్కడ యోగి ఆదిత్యనాథ్ గారి గురించి చెప్పుకోవాల్సి వస్తుంది ఉత్తరప్రదేశ్ గురించి అంటే ఖచ్చితంగా.
ఎందుకంటే ఆయన అక్కడ చేసినటువంటి ముఖ్యమంత్రిగా ముఖ్యంగా గ్యాంగ్స్టర్ల రూపు లేకుండా చేశారు. ప్రజలకి ఆయన ఒక ఏమంటారు ఒక సన్యాసిగా అనుకోవచ్చు, లేకపోతే ఆయన గ్యాంగ్స్టర్లను అణిచివేసిన విధానం చూడొచ్చు. ముఖ్యంగా ఆయన చాలా మంది కూడా ఇప్పుడు ఆదర్శంగా తీసుకుంటున్నారు. చాలా మంది అంటే మోడీ తర్వాత అంత చరిష్మా ఎవరుంది అంటే యోగి గారికి అని చెప్పుకోవాలి సార్.
తప్పకుండా. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఉత్తరప్రదేశ్ సంబంధించి ముస్లిం పాపులేషన్ కూడా ఎక్కువ, ముస్లిం మహిళలు ఎక్కువగా లాస్ట్ టైం ముఖ్యమంత్రి ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్ చేసినప్పుడు పూర్తిగా మద్దతు తెలిపితేనే అంత మెజారిటీ వచ్చింది. అదే మద్దతు ఇప్పుడు కూడా కొనసాగుతున్నట్టు ఈ ఫలితాలు చెప్తున్నాయి మనకు.
అవునవును. అంటే ఇక్కడ మతం అనేది ప్రాంతము, మతం అనేది ఏ పార్టీకి సంబంధించింది కాదు, మనం ప్రజలకు ఏం చేశామన్నదే పనిచేస్తుంది అనేది క్లియర్ కట్ గా బీజేపీ మెజారిటీని చూస్తేనే తెలుస్తుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ మనం ఇప్పుడు మాట్లాడుకున్నట్టుగా వాళ్ళు మ్యాజిక్ ఫిగర్ అయితే దాటిపోతున్నారు. సో బీజేపీ మోడీ గారు చెప్పినట్టుగా 350కి ఖచ్చితంగా రీచ్ అవుతారేమో అని కూడా మనం అనుకోవచ్చేమో సార్. ఇక్కడ మరి అసెంబ్లీ వరకు వస్తే why not 170.